రెడ్ల ఐక్యవేదిక సమావేశం బీబీ నగర్ ఏఎన్ఆర్ ఫంక్షన్ హాల్ నందు అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో రెడ్ల ఐక్యవేదిక సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు జిల్లాల నుంచి రెడ్లు పాల్గొని సమావేశం ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం రెడ్ల పిల్లలకు ఇరవై మందికి పిల్లలకు స్కాలర్షిప్, మరికొంతమంది పిల్లలకు స్కూల్ బ్యాగులు, ఐదు వందల మంది పిల్లలకు బ్యాగులు అందించారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన పిల్లలకు కూడా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు Nirmala Narasimha Reddy, B V Reddy, hitech Ramana Reddy, V Dhananjaya Reddy, G Pratap Reddy, S Hemanth Reddy, N Harshavardhan Reddy మరియు పలు జిల్లాలలో నుంచి పాల్గొన్న రెడ్లకు ఘనంగా సన్మాన కార్యక్రమం చేపట్టి అనంతరం అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి మీడియాతో మాట్లాడారు.
రెడ్లు వీళ్ళు మాట్లాడింది ఈ ప్రోగ్రామ్ ఇదంతా చూసిన తర్వాత ఇక్కడ మాట్లాడడానికి నాకు ఎబిలిటీ ఉందా అని డౌట్ వస్తుంది. ఎందుకంటే మీరు ఎంత బాగా మాట్లాడారు మీ తెలుగు.
అనే ఒక చక్కటి ఆశయంతో ఉన్న ఇతనికి ఎవరో ఫోన్ చేసి మా ధనుంజయ రెడ్డి ఇది పరిస్థితి, ఈ అబ్బాయికి ఏ విధమైనటువంటి ఆర్థిక సహాయం లేదు అంటే మొదటి సంవత్సరం ఫీజు నా తదుపరి సుమతి రెడ్డి గారి ప్రజెంటేషన్ ఉంటుంది. సుమతి రెడ్డి గారు, వినయ్ రెడ్డి గారు ఇద్దరు వేదిక మీదకి రావాల్సింది. వినయ్ రెడ్డి గారు, వినయారెడ్డి గారు. శాలువా కప్పిన తర్వాత మాధవరెడ్డి, త్రినాథ్ రెడ్డి మేడం శాలువా కప్పండి. ఒక శాలువా అందుకోండి అమ్మా. వినయ్, త్రినాథ్ రెడ్డి, మాధవరెడ్డి. ఐక్యత, రెడ్ల ఐక్యత, జై రెడ్డి, జై రెడ్డి. అమ్మ పద్మజారెడ్డి గారు, నాకు ఇక్కడి నుంచి ఎవరు కూడా కనిపించడం లేదు లైటింగ్లో. దయచేసి మిగతా మిత్రులందరూ కూడా వేదిక మీదకి వచ్చి ఫోటో తీసుకోవాల్సిందే. ఇలాగే ఆకట్టుకోవాలని ఆకాంక్షిస్తున్నాం. లంచ్ తదుపరి
అట్టే ఉండండి సార్.
పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఇలాగే ముందు ముందు. నా పేరు డాక్టర్ బివి రెడ్డి, రెడ్ల ఐక్యవేదిక జనరల్ సెక్రటరీ. ఈరోజు రెడ్ల ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరుగుతున్న మేధోమదన సదస్సుకు పలు రాష్ట్రాల నుంచి ప్రముఖులు రావటం జరిగినది. కేపీజే రెడ్డి వంటి స్టేచర్ కలిగిన వ్యక్తులు ఈ సమావేశంలో పాల్గొనడం నిజంగా ఎంతో అదృష్టదాయకం.
ఇప్పటికీ రెడ్ల ఐక్య వేదిక తరపున ఎన్నో బృహత్తర కార్యక్రమాలు చేపట్టాం. ముందు ముందు అన్ని విధాల రెడ్డి బిడ్డలను ఆదుకునేదానికి అనేక కార్యక్రమాలు ఉంటాయని మనవి చేసుకుంటున్నాం. Thank you.
సమావేశం చాలా గ్రాండ్గా జరిగింది. మా మేము ఊహించిన దానికన్నా కూడా చాలా బాగా రెడ్లు రావడం కానీ, ఇక్కడ ఉపన్యాసకులు బెంగళూరు నుంచి మన కేవీజీ రెడ్డి గారు బెంగళూరు నుంచి వచ్చారు, హైదరాబాద్ నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చారు. ఈ వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా వాళ్ళ మనసుల్లో ఉన్న మాటలను వ్యక్తపరచడం, మాకు సపోర్ట్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా రెడ్ల ఐక్యవేదిక ఎందుకు మీటింగ్ పెట్టారనేది కొంతమంది అడుగుతారు. కారణం ఏంటంటే పేద బీద పిల్లలు, రెడ్డి పిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళని చదివించడం కానీ, వాళ్ళకి ఆరోగ్యం ఏదైనా బాగాలేకపోతే వాళ్ళు సపోర్ట్ చేయడం కానీ, ఏదైనా ఇచ్చి పుచ్చుకునే ధోరణిలో పేద రెడ్డి బిడ్డలను సపోర్ట్ చేయాలనేది మా కోరిక. అదేవిధంగా నడుపుకుంటూ వచ్చాం. ఈరోజు ఒక ఇరవై మందికి స్కాలర్షిప్ ఇస్తున్నాం. ఇంతకుముందు కూడా ఇరవై మందికి ఇచ్చాం. అదేవిధంగా ఈరోజు అమెరి అమెరికా నుంచి ఒక డాక్టర్ గారు ఫోన్ చేసి చెప్పారు, ఒక విద్యార్థికి పూర్తిగా వాళ్లకు స్కాలర్షిప్ నేను ఇస్తాను, మొత్తం వాళ్ళ ఖర్చులను నేను పే చేస్తాను, వాళ్ళ చదువుకు అయ్యే ఖర్చు మొత్తం నేను పే చేస్తానని చెప్పి ఫోన్ చేసి చెప్పడం అనేది జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరి పాటికి వాళ్ళు బిల్డింగ్ కట్టాలనుకుంటున్నాం. బిల్డింగ్ కట్టడానికి ఒక రూమ్కు మేము ఇస్తాం, ఒక రూమ్కు మేము ఇస్తామని చెప్పి పది మంది దాకా పది మంది దాకా ముందుకు రావడం అనేది జరిగింది. సైట్ ఏదన్నా డిసైడ్ అయిన వెంటనే ఆ కార్యక్రమం కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి చాలా ఆనందంగా ఉంది, అందరూ ఉత్సాహంగా ఉన్నారు. Thank you.
మీ పేరు చెప్పండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.